హలో అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? ఏంటో మన రిబ్బన్ కటింగ్ చేస్తున్నట్టు అంత బిల్డప్ ఇస్తున్నారు కానీ చెప్పట్లేరు అని చెప్పేసి మీరు అందరికి కోపం వచ్చే ఉంటుంది. బట్ అది ఏం లేదండి, కోపం తెచ్చుకోకండి నా మీద. అండ్ ఇక్కడైతే ఓపెన్ చేసేస్తాను అనమాట. గ్రైండర్ తీసుకున్నాను నేను, అదే మీకైతే సస్పెన్స్ సస్పెండ్ అయితే పెట్టాను అనమాట. అండ్ ఇక్కడైతే ఓపెన్ చేశాను, ప్యాకేజ్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ ఈ ఆర్డర్ వచ్చేసి అయితే నేను Flipkartలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. లోపల చూడండి అసలు ప్యాకింగ్ ఎంత బాగుందో. అండ్ మనకైతే అసలు వస్తువు కూడా కొంచెం ఏది డ్యామేజ్ కాకుండా ఎంత బాగుందో. ప్యాకింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. లోపల కూడా చాలా బాగా చేసి ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులు నాకు ఆన్లైన్లో కొనుక్కోవాలంటే చాలా భయం వేస్తుంది. బట్ భయంతో నేనైతే మా ఆయనను వద్దు వద్దు షాప్లోనే తీసుకుందాం అని చెప్పేసి అని అంటే బాగా వస్తుంది దాని ఏముంది అని చెప్పేసి ఇప్పుడు మంచి ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే ఆర్డర్ పెట్టారనమాట. నేను భయపడ్డట్టు అయితే ఏం రాలేదు. అండ్ ప్యాకింగ్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా ఇబ్బంది అవుతుంది అనమాట ఈ దోశ పిండి రుబ్బుకోవాలంటే మిక్సీలో అయితే చాలా టైం పడుతుంది అని చెప్పేసి అయితే అది ఎక్కువసేపు మనం పట్టినా కూడా హీట్ అయిపోతుంది మోటార్ అని చెప్పేసి అయితే ఇక్కడ గ్రైండర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అయితే మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో లింక్ అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లింక్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఈ రోజు మినీ బ్లాగ్ అయితే ఇంతే మరి. బాయ్ ఫ్రెండ్స్ మరి.